రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి ఈ నెల 14న అంటే రేపే 14 తారీఖు నాడు భూభారతి అమల్లోకి వస్తుంది అని చెప్పేసి మనం నిన్ననే న్యూస్ చేసినాం కదా. దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఇది. భూభారతికి సంబంధించి సదస్సు నిర్వహించబోతున్నారట. మనం చెప్పినట్టుగానే కొన్ని మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఈ భూభారతికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయి, క్షేత్రస్థాయిలో దానికి సంబంధించి రైతుల దగ్గర నుంచి ఎలాంటి అప్లికేషన్స్ వస్తున్నాయి, దీన్ని మనం ఎట్లా తీర్చవచ్చు అని చెప్పేసి దాన్ని ఆ పైలట్ ప్రాజెక్టుగా తీసుకురాబోతున్నారట. ఈ భూభారతి సంబంధించి అవగాహన సదస్సులు కూడా నిర్వహించడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుంది. వాస్తవానికి ఇది నిజంగా ప్రజాక్షేత్రంలో డిస్కషన్ కావాల్సిందే. ఈ భూభారతి చట్టానికి సంబంధించి దాన్ని చట్టం చేసే ముందట కూడా పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాం పెట్టిరు. చాలా చోట్ల జన ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేసిరు. దాని ద్వారా కొన్ని చట్టాలు రూపొందించడానికి వీలు దక్కింది. సో ప్రజల నిర్ణయం తీసుకొని మెజారిటీ ప్రజలు ఏం చెప్తున్నారు అనే దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడం అనేది అందరికీ ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. ఈ భూభారతి సదస్సులు ఈ బాధిత కలెక్టర్లదే అవగాహన కోసం ప్రతి మండలంలో నిర్వహణ, ప్రతి మండలంలో కూడా దీనికి సంబంధించి అవగాహన నిర్వహించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రజలకు అర్థమయ్యే రీతిలో పోర్టల్ భూభారతి అనేది ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సమస్యల పరిష్కారానికి అప్లికేషన్ల స్వీకరణ, 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్, భూభారతి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. సో రేపటి నుంచి అంటే ఈ నెల 14 నుంచి అమలు కానున్న భూభారతి పోర్టల్పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేలా మండలాల్లో సదస్సులు, వివిధ రూపాల్లో కార్యక్రమాలు రూపొందించాలని, ఈ బాధ్యత జిల్లా కలెక్టర్ తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రజలు రైతులకు అర్థమయ్యేలా సులభమైన భాషలో పోర్టల్ ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. భూభారతి ROR 2025 ROR 2025 రూల్స్పై శనివారం సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సుదీర్ఘంగా సమీక్షించారు. ఈ సందర్భంగా అనేక నిర్ణయాలు తీసుకున్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. సో దీని మీద ఏం చేయాలంటే గతంలో చిన్నగా ఉన్నప్పుడు పల్లెటూర్లలో గ్రామ పంచాయతీల కాడ అవేర్నెస్ ప్రోగ్రాంలో స్కిట్ల లాగా చేసుకుంటా అంటే జనాలను ఆకట్టుకునే విధంగా చెప్పే ప్రయత్నం చేసేటోళ్ళు ఏది కానీ ఇప్పుడు కూడా అదే భూభారతికి సంబంధించి రైతులు ఇద్దరు ముగ్గురు రైతుల క్యారెక్టర్ పెట్టుర్రి, ఎవరికి సమస్యలు వచ్చినాయి, ఎవరికి ఎట్లుంది అని చెప్పేసి చూపెట్టుర్రి, అవన్నీ కలిపి ఒక స్కిట్ల లాగా చేయరి, అవగాహన సదస్సు పెట్టారు. ఏదో అది ఏదో గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చిర్రు ఏదో జరుగుతుంది అని చెప్పేసి భయం భయంగా పోయి కూర్చునే కంటే మంచి వాతావరణం ఏర్పాటు చేయాలి. గుడ్ అట్మాస్ఫియర్ అక్కడ క్రియేట్ చేస్తే వాళ్ళు కూడా వినడానికి ఆసక్తి చూపిస్తారు. రైతులు కూడా అక్కడ ఏ సమస్య జరుగుతున్నాడు స్టేజ్ మీద ఉండి ఓ మల్లయ్య రైతు, ఎల్లయ్య రైతు, రాజయ్య రైతు ఉన్నాడు, వాళ్ళకి సంబంధించి గట్టి పంచాయతీ గిట్లుంది, దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తాం, ప్రభుత్వ అధికారి ఏం చేస్తాడు, వాళ్ళు ఎవరెవరు ఎక్కడికి అప్పీలు పోవాలి, ఇట్లా ఏమైనా చేస్తే జనాలకు కొంచెం అర్థమవుతుంది. ఏదో ఇంగ్లీష్లో 4-5 పదాలు మాట్లాడినావా, నువ్వు ఎంఆర్ఓ అయినా ఆర్డీఓ అయినా నాకు ఇంగ్లీష్ వస్తుందని ఇంగ్లీష్లో మాట్లాడిపోతే రైతులకు అర్థం కావాలి కదా. భూభారతి ఏం చెప్తోంది, భూభారతి రూల్స్ ఏంది, సమస్య వస్తే ఎక్కడికి పోవాలి, ఎవరిని అప్రోచ్ కావాలి, అప్పీల్ వ్యవస్థ ఎట్లా ఉంది, భూభారతి సంబంధించి ఇట్లాంటి కార్యక్రమాలు రూపొందించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్ట. దానికి అనుగుణంగా అధికారులు ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి అన్ని మండలాలలో కూడా ఈ అవగాహన సదస్సులు చేస్తే, సో భూభారతిలో కూడా ఇప్పుడు 100% భూభారతి 100% అండిగా సమస్యలు మొత్తం సాల్వ్ చేస్తుందని కాదు, ఎవరు చెప్పరు అట్లా కూడా. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి దానికి వీళ్ళు కొంతవరకు అయితే రూల్స్ ఫ్రేమ్ చేసిరు. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ దాన్ని ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చితే క్షేత్రస్థాయిలో ఏ సమస్యలు వస్తున్నాయి, భూభారతిలో ఇంకేమైనా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉందా అని ప్రభుత్వానికి ఒక క్లారిటీ వచ్చి అవి చేంజెస్ చేస్తే ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందే అవకాశం అయితే ఉంది. సీఎం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి చట్టం అమల్లోకి రాగానే 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా సమస్యలను అధ్యయనం చేయాలన్నారు. సీఎం సమీక్షకు ముందు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం భూభారతి రూల్స్పై 3 గంటల పాటు అధికారులతో చర్చించారు. ప్రజలకు సౌకర్యంగా ఉండేలా భూభారతి పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చేలా సీఎంఆర్ఓ పీడీ మంద మకరంద్ నేతృత్వంలో ఎన్ఐసి టీం పనిచేస్తున్నది. అయితే రూల్స్కు అనుగుణంగా dharani portal భూభారతిగా మార్చే పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ROR 2025 రూల్స్పై చట్టం తయారీలో కీలక పాత్ర వహించినటువంటి భూమి సునీల్ కుమార్ గారు, అంటే ఎం సునీల్ కుమార్ గారితో పాటు సీఎం రేవంత్ రెడ్డి చాలాసేపు చర్చించారు. సో అమలు సాధ్యాసాధ్యాలు, వెసులుబాట్లపై డిస్కస్ చేశారు. సమీక్షలో సీఎంఆర్ఓ పీడీ మంద మకరంద్, ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శులు V Seshadri, Chandrasekhar Reddy, CM joint secretary Sangeetha Satyanarayana, CMO OSD Vemula Srinivasulu, revenue శాఖ కార్యదర్శి జ్యోతి బుద్ధప్రకాష్, రెవెన్యూ న్యాయశాఖ సీఎంఓ అధికారులు పాల్గొన్నారు. అయితే రేపటి నుంచి కొత్త వెబ్సైట్ కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం సాయంత్రం నుంచి, రేపు సాయంత్రం నుంచి కొత్త వెబ్సైట్ అయితే అందుబాటులోకి రాబోతుంది. ROR 2025 చట్టం నిబంధనల మేరకు రెవెన్యూ అధికారులు పనిచేయనున్నారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసేందుకు మాన్యువల్గాను దరఖాస్తులు స్వీకరించినట్లు సమాచారం. సో ఈ సాయంత్రం సోమవారం సాయంత్రం నుంచే భూభారతి అమల్లోకి వస్తుంది. మీకు కొత్త రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో కనబడుతుంది, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ఫోటో కనబడుతుంది కావచ్చు. సో అవి కనబడి దాని భూభారతి అనేది దాని మాడ్యూల్స్ ఏమో, దాని ఆప్షన్స్ ఏమి పెట్టారో అవి కనబడతాయి. కాకపోతే దానికి సంబంధించి ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మాన్యువల్గా లిఖితపూర్వకంగా కూడా దరఖాస్తులు ఇవ్వాలి. దాని ద్వారా ఈ భూ సమస్యలకు సంబంధించి అధ్యయనం చేయడానికి ప్రభుత్వానికి కొంచెం వెసులుబాటు వస్తుందని చూస్తున్నారు. దీని ద్వారా మెరుగైన భూ పరిపాలన తీసుకోవాల్సిన అవకాశాలు కొలికి రానున్నాయి. అయితే సమస్యల అధ్యయనానికి 3 మండలాల్లో చేపట్టే పైలట్ ప్రాజెక్టుకు ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోరు, ఇంపార్టెంట్ లైన్. సమస్యల అధ్యయనానికి అంటే భూమికి సంబంధించిన సమస్యల అధ్యయనానికి చేపట్టే మండలాల్లో చేపట్టే పైలట్ ప్రాజెక్టులకు మళ్ళీ అది వేరు, పైలట్ ప్రాజెక్టులకు భూభారతి చట్టానికి సంబంధం లేదు. సో అది వేరు, ఇది వేరు.